విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ సహోదరులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా. యాక్చువల్గా గతంలో జరిగిన పాలకుల వాళ్ళ యొక్క చేతకానితనం వల్లనే వీళ్ళ బతుకులు బజార్న పడటం చాలా బాధాకరం. ఇది ప్రైవేట్ అకౌంట్ ఏజెన్సీ వాళ్ళు గతంలో గౌరవ అంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడ సమావేశం పెట్టినా కూడా మైకు పట్టుకొని ఏమని ఆయన మాట్లాడేదంటే, అసలు ప్రైవేట్ ఏంటంటే, ప్రైవేట్ జాబ్ ఏంది, ప్రైవేటైజేషన్ ఏంది, అసలు ప్రైవేట్ అనే వర్డ్ ఎందుకు వాడుతున్నారు? ప్రైవేట్ అంటే మంత్రులు ప్రైవేట్ చేయవచ్చు, ఎమ్మెల్యే ప్రైవేట్ చేయవచ్చు, ముఖ్యమంత్రి పదవే ప్రైవేట్ చేయవచ్చు అన్నారు, గుర్తుందా?
అవును సార్,
అటువంటి ముఖ్యమంత్రి వీళ్ళ జీవితాలతో ఆడుకొని జీవితాల్ని అంధకారంలో నెట్టివేసి పక్కకి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వము ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క విధంగా పరిష్కరిస్తూ ముందుకు వస్తున్న ఈ క్రమంలో వీళ్ళ సమస్య కూడా తొందరగా పరిష్కరింపబడాలని నా నుండి కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ, ఇటువంటి విషయాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి నా వంతు కూడా నేను కృషి చేస్తాను. మరియు గతంలో చేసిన పాలకుల తప్పిదాల వల్ల వీళ్ళ జీవితం అంధకారంలో నెట్టబడినది వాస్తవా కదా?
అవును సార్. మాకు ఈపీఎఫ్ ఈఎస్ఐ కట్టకుండా చేసేసారు సార్, చాలా ద్రోహం చేసేసారు.
అదే మరి, అంటే చూడండి గతంలో ఉన్నటువంటి
కీరోల్ వర్క్ సార్ మాది, అదే computer operator key role work
అదే అదే నిజంగా
రెవెన్యూ ఆఫీస్ రెవెన్యూ ఆఫీస్లో మాదే కీలకమైన.
సరే ఏది ఇటువంటి వీళ్ళ వీళ్ళ పరిస్థితి, వీళ్ళ జీవితాలు ఎంత దుర్భరంగా ఉన్నాయంటే నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక విద్యుత్ శాఖలో ఒక ఉద్యోగిగా పనిచేస్తూ మానవత దృక్పథంతోనే ఈ వాయిస్ ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే ఇప్పుడు చూడండి, దీని వీళ్ళలో కొందరు అనారోగ్య కారణాలతో చనిపోవడం, మరికొందరు అంగ వైకల్యం రావడం, అంటే కొన్ని కొన్ని యాక్సిడెంట్లు గురి కావడం, మరియు కొన్ని రోగాల బారిన పడడం చాలా బాధాకరం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ రాష్ట్ర మన విద్యుత్ శాఖ మంత్రి వారిలు గారు మంచి హృదయంతో, విశాల హృదయంతో వీరి యొక్క విషయాన్ని, వీరి యొక్క మన అంటే డిమాండ్ కాదు ఇది, వాళ్ళ యొక్క జీవితంతో ముడిపడి request ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ రిక్వెస్ట్ పూర్వకంగానే వేడుకుంటున్నారు.
requesting sir, request sir, request sir, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్.
కాబట్టి నేను కూడా ఒక విశాల హృదయమే కాదు, నేను కూడా మానవతావాదిగా వీళ్ళ సమస్యను నా నుండి కూడా అందరికీ విన్నవించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రియమిత్రులారా, మీరు మిగతా వాళ్ళందరూ కూడా సంఘటితంగా మీరు ఉండండి. మీ సమస్యని గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుపోయే విధంగా అందరూ మరీ మరీ కృషి చేసి మీ సమస్య పరిష్కరింపబడాలని, మరియు ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర మంత్రులు కూడా మీ విషయంలో విశాల హృదయంతో స్పందించి మీ జీవితాల్లో వెలుగు నింపాలని, అంధకారం నుండి మీ జీవితాల్ని బయటికి నింపాలని, బయటికి తేవాలని కోరుకుంటూ, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి అంటే పేదలకు, నిరుపేదలకు అందరికీ రెండు వందల యూనిట్లు ఇచ్చి వాళ్ళ ఇళ్లల్లో వెలుగు నింపారు. అదే ముఖ్యమంత్రి గారు మరియు మన గౌరవ విద్యుత్ శాఖ మంత్రి వాళ్ళు కూడా మీ జీవితాల్లో కూడా వెలుగు నింపాలని అందరి ఇళ్లలో వెలుగు నింపి రెండు వందల యూనిట్లు ఇచ్చారు. అదేవిధంగా మీ అందరి ఇళ్లలో, మీ పిల్లల్లో కానీ, మీ రాబో తరాలు అంటే చిన్నపిల్లలు, మీ భార్య అందరికీ అందరికీ మంచి వెలుగులో నింపాలని మనసారా కోరుకుంటూ నేను పవర్ కోటేశ్వరరావుగా నా సానుభూతిని కూడా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.